మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈ వీడియోలో ఉన్న విషయాలను మీరు చూసి వింటే చాలా సంతోషిస్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రస్తుత కాలంలో ప్రభువారిని, బైబుల్ని, క్రీస్తు వారి యొక్క అభిషిక్తులను, దైవజనులను, క్రైస్తవులను నానా రకాలుగా దూషిస్తూ, అవమానపరుస్తూ, కించపరుస్తూ, సత్యాన్ని అడ్డగిస్తూ, మందిరాల మీద దాడులు చేస్తూ, మందిరాలను కూలుస్తూ, పాస్టర్లను, క్రైస్తవులను కొడుతూ చంపుతున్న ఈ పరిస్థితులలో వీరందరి మీద పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్న ఆర్ఎస్ఎస్, బీజేపీ, మనువాదులు, మతోన్మాదులు, మత ఉగ్రవాద తీవ్రవాదులు ఉన్న ఇలాంటి సందర్భాల్లో, ఇలాంటి సిచ్యువేషన్లో ఒక అద్భుతమైన విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా చూస్తున్నాం. ఆ వీడియో ఏమిటంటే, ప్రముఖ సినీ యాక్టర్, ప్రముఖ హాస్య నటుడు, ప్రముఖ విద్యావేత్త డాక్టర్ బ్రహ్మానందం గారు దైవజనుల గురించి, యేసుప్రభు వారి గురించి అద్భుతముగా వారు మాట్లాడారు. అంతేకాదు, పాస్టర్ల మీద వారికున్న గౌరవాన్ని, ప్రేమను, మమకారాన్ని, దైవజనుల మీద ఉన్న నమ్మకాన్ని వారు వ్యక్తం చేసి దైవజనుల ఆశీర్వాదాల కోసం వారు పాల్గొన్నట్లు క్రిస్మస్ సెలబ్రేషన్లో వారు మాట్లాడటం జరిగింది. ఒకసారి ఆ వీడియో మీరు చూడండి.
ప్రార్థన చేసుకుందాం. వీలైన వారందరూ తలలు వంచి కళ్ళు మూసుకుంటే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించాలని మనవి. మమ్మల్ని అతిమిక్కిలుగా ప్రేమిస్తూ ఉన్న మా పరలోకపు తండ్రి, సర్వ సృష్టికర్త, జగద్రక్షక, సర్వమును ఎరిగి ఉన్నవాడా, సర్వవ్యామి, అన్నియు ముందుగానే చూచి ఉన్న దేవుడవు, మా మొదలు మా ముగింపు సమస్తమును ముందుగానే నిర్ణయించిన గొప్ప దేవుడవు, మా కొరకై శ్రేష్టమైన తలంపులు, శ్రేష్టమైన ప్రణాళికలు కలిగి ఉన్న దేవుడవు. మా విషయంలో నీకున్న శ్రద్ధ, పట్టింపు, మా కొరకైన నీకున్న మంచి మనస్సు కొరకై కృతజ్ఞతలు. ప్రభా, మేము నిస్సహాయులమని ఎరిగి నీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి పంపి, అయ్యా, పరిశుద్ధ జీవితం ఆయన జీవించి పరిశుద్ధ బలిగా తన్ను తాను మానవాళి పాప క్షమాపణ కొరకై అప్పగించుకొని అర్పించుకొని తన ప్రాణం అర్పించి మరణించి మూడవ దినమున తిరిగి సజీవుడై లేచి మా కొరకు నిత్య జీవమును ఇవ్వటానికి నీవు చేసిన ప్రణాళిక కొరకై లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు.
సర్వము పైన సర్వాధికారాలు కలిగిన దేవా, ఇక్కడున్న మమ్మల్ని అందరినీ కూడా నీ దివ్యమైన సన్నిధిలో అప్పగించుకుంటూ ఉన్నాం. నీ చేతుల కింద మేము ఉండుట మాకెంతో క్షేమం. మాకు అసలు సిసలైన శ్రేయోభిలాషివి నీవే స్వామి. అందుకే నీకు పాదాభివందనం చేస్తూ ఉన్నాం తండ్రి. మరి విశేషంగా ఈ వేదికను అలంకరించినటువంటి మరి మా ప్రియులు బ్రహ్మానందం గారిని మీ దివ్యమైన చేతుల్లో ఎత్తిపడుతూ ఉన్నాం. ప్రతి ప్రాణిని, ప్రతి వ్యక్తిని ప్రేమించు దేవుడవు నీవు. నీ ప్రత్యేకత అది. నీ ప్రేమ పరిపూర్ణమైనది ప్రభు. నీవు జాలిగల దేవుడవు, దయచూపువాడు. నీ దయ మా మీద నుండునుగాక. అదే క్రిస్మస్ యొక్క అర్థము కదా ప్రభు. నీ సమాధానము, నీ శాంతిని మానవాళికి ఇవ్వడానికే ఈ దినం మా కొరకు ప్రత్యేకపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు. చేరవచ్చిన బిడ్డలందరినీ కూడా మీ దీవెనలతో నింపి పంపించమని మా ప్రాణప్రియుడు యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. Amen, amen.
Bank of Baroda employees వాళ్ళు నిర్వహిస్తున్న ప్రీ క్రిస్మస్ ఫంక్షన్కి నన్ను నేను ఒక ఆల్మోస్ట్ ఒక ఆస్థాన కళాకారుడిలాగా అయ్యాను. లాస్ట్ టైం కూడా ఒకసారి ఇలాగే పిలిచాడు రాజు. ఈసారి కూడా వచ్చాడు అనగానే నాకు ఇందాక తను చెప్పినట్టు ఇమీడియట్గా స్ట్రైక్ అయింది. అయితే రాజు మీద ప్రత్యేకంగా నాకున్న అభిమానంతో డెఫినెట్గా వస్తానని యాక్సెప్ట్ చేశాను. అందువల్ల నేను ఈ ఫంక్షన్లో మాట్లాడేంత ఎలిజిబిలిటీ లేదు. కాకపోతే ఏదో సినిమాలో యాక్ట్ చేస్తాను కాబట్టి ఆ సినిమా యాక్టర్ వచ్చాడనే అభిప్రాయంతో వస్తే బాగుంటుందని మీరు పిలవటం, నేను రావటం ఇక్కడ జరిగింది. నిజానికి కూడా ఇవాళ ఇదేదో గొప్ప విషయం కింద చెప్పటం కాదు. నేను అక్కడి నుంచి రావడానికి ఎక్కడో మణికొండలో ఉంటాను. అక్కడి నుంచి రావడానికి కొంచెం ఇబ్బందికరంగానే అనిపించింది ఈ ట్రాఫిక్లో. ఇది జనరల్లీ ఎనిమిది గంటల తర్వాత హైదరాబాద్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను వెళ్ళి చూడను కాబట్టి. ఇటువంటిది ఇదిగో ఈ ట్రాఫిక్లో ఇక్కడ పడి ఇక్కడ దాకా వచ్చి మీ అందరినీ చూసి మీ బ్లెస్సింగ్స్ తీసుకుని ఈ ఇట్లాంటి ఫంక్షన్లోకి అటెండ్ అవ్వాలి, అందరూ సహృదయులైన మనుషులు వస్తారనేటువంటి అభిప్రాయంతో pure souls will come here, I thirst for pure souls అంటాడు జీసస్ క్రైస్ట్. మంచి మనసున్న మనుషులు కావాలి కాబట్టి అటువంటి మనసున్న మనుషులందరూ ఇట్లాంటి ప్రీ క్రిస్మస్ రిలీజ్ ఫంక్షన్కి వచ్చుంటారనే అభిప్రాయంతో నేను మీ దగ్గరికి వచ్చాను. కాకపోతే ముందుగా మిమ్మల్ని క్షమించమని ఎందుకు అడుగుతున్నానంటే, నేను నా వల్ల ప్రోగ్రాం కొంచెం ముందుకు జరిపినట్టు అనిపించింది రాజు. ఎందుకంటే చాలామంది బ్యాంక్స్ క్లోజ్ చేసుకొని రావడానికి కొంచెం లేట్ అవుతుందండి అది అన్నారు. నేను అందాక అంటే వెయిట్ చేయడం అంటే కొంచెం నైన్ ఓ క్లాక్కి I'll go to bed generally. అటువంటిది నైన్ నైన్ థర్టీ వరకన్నా పర్వాలేదు అనుకుని మళ్ళీ ఇక్కడి నుంచి పడి వెళ్ళాలి కదా అని కొంచెం హరియప్ చేయమని చెప్పిన మాట వాస్తవం. అందుకు ఆ తర్వాత నేను రావడం, మీ అందరి ముందు నిలబడి మీ బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళిపోవాలనే అభిప్రాయంతో నేను వచ్చినందుకు మీరు పెద్దలైనటువంటి పాస్టర్ గారు లాంటి వాళ్ళు కూడా నాకు మీ బ్లెస్సింగ్స్ అందజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుని నేను వచ్చి మీ ముందు నిలబడి మీ బ్లెస్సింగ్స్ తీసుకుని నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ మీ కార్యక్రమం యాజ్ it ఈజ్గా అద్భుతంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఏదో నువ్వు ఎదురుగా నిలబడకయ్యా మర్చిపోతున్నాను. పర్టికులర్లీ ఆర్కెస్ట్రా వాళ్ళని చూస్తుంటే ఇటువైపు అందరూ ఈ ముగ్గురు కాస్త తలపండిన వాళ్ళలాగే కనపడ్డారు. ఇక్కడ వాళ్ళిద్దరూ బేబీస్ ఆల్మోస్ట్. వాళ్ళు సిన్సియర్గా they are dedicated to the instruments. నేను వచ్చిన తర్వాత చూస్తున్నాను, అంత చిన్నపిల్లలు వాళ్ళు ఆ మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉండటం వేరు, మ్యూజిక్ మీద గ్రిప్ ఉండటం వేరు. నేను ఆ కుర్రాడిని చూస్తుంటే after all is ten years and fifteen years boy లోపేవాడు, చిన్నోడు, కానీ టెన్ ఇయర్స్ బాయ్. ఈ అతను త్రీ ఇన్స్ట్రుమెంట్స్ వాయించాడు ఇప్పుడు నేను చూస్తున్నగానే. తనదొక ఆ డోలక్ది ఒకటి, తర్వాత చిన్న అంటే టపాస్ కప్పాస్, సారీ సార్ ఏమనుకోకండి, మళ్ళీ ఇంకోసారి తప్పు చెబితే మళ్ళీ చెప్తారేమో పాస్టర్ గారు అని నేను జాగ్రత్తగా విని చెప్పాను, కపాస్. సో అలాంటి టాలెంటెడ్ పీపుల్ని ఇవాళ ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు లెక్చరర్గా పనిచేశాను కాబట్టి బాగా చదువుకుంటున్న కుర్రాళ్ళు, టాలెంట్ ఉన్న కుర్రాళ్ళని చూసినప్పుడు ఆనందపడతాను. అలాంటి పిల్లలు మంచి భవిష్యత్తులోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you all the best. మీ అందరికీ భగవంతుడు మంచి భవిష్యత్తునివ్వాలని, మానసిక ప్రశాంతినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you very much. Thanks a lot. Thanks a lot pastor.
దేవునికి మహిమ కలుగునుగాక. సంతోషంగా ఉంది కదా, ఆనందంగా ఉంది కదా, చాలా మనసు తేలికగా నిబ్బరంగా ఉంది కదా. ఎందుకని డాక్టర్ బ్రహ్మానందం గారు పాస్టర్ల గురించి గొప్పగా మాట్లాడి పాస్టర్లు దీవిస్తే ఆ దీవెన వారు పొందుకుంటారు అని మాట్లాడిన మాటలను బట్టే ఫేమస్ కామెడీ యాక్టరు పాస్టర్ల మీద అలాంటి గౌరవం ఉంచినందుక అంటే కాదు. ఎందుకయ్యా అంటే పాస్టర్లను వారు విశ్వసించారు అంటే, దైవజనులను వారు గౌరవించారు అంటే, దైవజనులు ఇచ్చే ఆశీర్వాదం కోసం, దైవజనులు ఇచ్చే ఆశీర్వాదం కొరకు వారు అంత దూరం నుండి, మణికొండ నుండి క్రిస్మస్ వేడుకలు జరిగే ప్రాంతంలోనికి వచ్చాడు అంటే కారణం ఒక్కటే, దైవజనులను నియమించిన దేవాతి దేవుణ్ణి వారు విశ్వసించారు. అంతేకాదు, యేసు ప్రభువారు అభిషేకించిన దైవజనుల వద్దకు రావాలి అంటే అంతో కొంతో యేసు ప్రభువారి గురించి తెలుసుకొని ఉంటారు, యేసు ప్రభువారు ఉన్న బైబిల్ గ్రంథాన్ని చదివే ఉంటారు. కాబట్టే వారంతా సౌమ్యంగా, వినయముగా, ఎంతో ఒబీడియంటుగా, చాలా గౌరవముగా క్రైస్తవుల పట్ల, దైవజనుల పట్ల, ప్రభు పట్ల వారు ఉన్నట్లు మనకి కనబడింది. కానీ ఇలాంటి మేధావులు మన దేశవ్యాప్తముగా కోట్ల మంది ఉన్నారు, తెలివి కలిగిన వారు. కానీ మతోన్మాదుల సంఖ్య తక్కువే. కానీ మతోన్మాద సంఖ్య లక్షల్లో ఉంది. కానీ వీళ్ళేం చేస్తున్నారు? ఇలాంటి మేధావుల పేర్లు చెప్పుకొని, నిజమైన హైందవ సమాజం యొక్క పేరు చెప్పుకొని వీరు క్రైస్తవుల మీద, ముస్లింల మీద, ఇతర మతస్థుల మీద, కులస్తుల మీద దాడి చేస్తూ వారి యొక్క మత ఉగ్రవాద, తీవ్రవాద దుశ్చర్యలను కనపరుస్తున్నారు. ఏదో సామెత ఉంది కదా, కుక్కలు మొరుగుతానే ఉంటాయి, ఏనుగు వెళ్తానే ఉంటుంది. ఈ మతోన్మాద ఊర కుక్కలు, ఈ మతోన్మాద ఊర పందులు క్రైస్తవుల మీద, దైవజనుల మీద, చర్చిల మీద, బైబిల్స్ మీద దాడి చేసి, దూషించి, చించి, కాల్చి, కూలగొట్టి చంపిన క్రీస్తు ప్రేమ దినదినం పెరిగిపోతుంది, అన్ని జనులను కదిలిస్తుంది. ఇలాంటి ప్రముఖ సినీ యాక్టర్లే ఇంత ప్రేమగా దైవజనుల పట్ల ఉన్నారు అంటే ఇక క్రీస్తు పట్ల వాళ్ళ హృదయాల్లో ఎంత మమకారాన్ని పెంచుకొని ఆయనను ఎంతగా గౌరవించి ఆరాధిస్తారో మనం ఇట్లా అర్థం చేసుకోవచ్చు. ఒక బ్రహ్మానందం గారేనా? కానే కాదు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఉన్న అనేక మంది యాక్టర్లో కూడా ఇదే భావన ఉంది. దేశవ్యాప్తముగాను ప్రపంచవ్యాప్తంగాను ఉన్న సినీ యాక్టర్లందరికీ కూడా యేసు ప్రభు వారి మీద, యేసు ప్రభు వారిని బట్టి దైవజనుల మీద, క్రైస్తవుల మీద విపరీతమైన ప్రేమ, మమత, అనురాగాలు ఉన్నాయి. ఈ మమత అనురాగాల్ని, యేసు ప్రభు మీద విశ్వాసాన్ని, దైవజనుల పట్ల మమకారాన్ని, గౌరవాన్ని ఎవ్వరు తుడిచివేయలేరు, ఎవరు తీసివేయలేరు. కాబట్టి ప్రియ దైవజనులారా, మనం చేసే పని వ్యర్థం కాలేదు, మనం బోధించే బోధ వ్యర్థం కాలేదు, మనం పడుతున్న ప్రయాస వ్యర్థం కాలేదు. ఈ విధముగా కొన్ని కోట్ల మందిని భారతదేశంలో దేవుడు కదిలించాడు. వారి హృదయాల్లోకి వెళ్ళి నివాసాన్ని ఏర్పాటు చేసుకొని వారిని యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా చెక్కుతూ తుదకు వారి జీవితం ఈ భూమి మీద నుండి కడముట్టించే లోపు నిజమైన దేవుడు యేసు ప్రభు వారేనని వారి నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించి ప్రభు రాజ్యానికి చేరులాగన ఆయన ఇలాగ కోట్ల మందిని సంపాదిస్తున్నారు. ఏలియా కాలంలో ఏలియా ఒక్కడ మాత్రమే బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తాడు. దేవుడు కలుగు చేసుకొని ఏలియా నువ్వెక్కడవే కాదు, వేల మంది నీకు వలే ఉన్నారు అని ప్రభువు చెప్పాడు. అంటే ఏలియాకు తన ఒక్కడే తెలుసు దేవుని కొరకు రోషముగా పౌరుషంగా ఉన్నట్లు. కానీ దేవునికి తెలుసు, దేవునికి తెలిసిన సంఖ్య వేల మంది ఉన్నారు. ఎలా ఉన్నారు అంటే ఏలియా కొంతమందిని కదిలిస్తే దేవుడు వ్యక్తిగతంగా వెళ్ళి తను తను బయలుపరుచుకొని, తను తను ప్రత్యక్షపరచుకొని వారి హృదయాన్ని కదిలించి వారితో మాట్లాడి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండే విధముగా, ఎలాంటి విగ్రహారాధన చేయకుండా ఉండే విధముగా దేవుడు కలుగు చేసుకున్నారు. చూసారా ప్రియమైన సహోదరి నా సహోదరులారా, ఏలియా చేసేది చేశాడు, దేవుడు చేయవలసింది అంతకంటే ఎక్కువ చేశాడు. ఈనాటి కాలంలో ఇలాంటి మత ఉగ్రవాదులు, తీవ్రవాదులు ఈ భారతదేశ వ్యాప్తంగా ప్రబలుతున్నా కానీ క్రైస్తవులుగా, దైవజనులుగా మనం చేయాల్సింది మనం చేస్తున్నాం, ప్రభువునందు ప్రయాసపడుతున్నాం. అది వ్యర్థం కాకుండా ఫలిస్తుంది. తిరిగి ప్రభువు కూడా తన కార్యాల్ని బ్రహ్మానందం గారు లాంటి ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వారిలోనికి, ఇంకా ఎవరెవరు ఎంతమంది మేధావులు క్రింది స్థాయి నుండి పై స్థాయికి ఉన్నారో వారందరి హృదయాల్లోకి చొరబడి వారిని ఆలోచింపజేసి ప్రభువును నమ్మే విధముగా, ప్రభు కొరకు ఎదురు చూసే విధముగా కొన్ని కోట్ల మందిని భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అననీయ తిన్ననది అనబడిన వీధికి వెళ్ళు, అక్కడ సౌలు అనేవాడు ప్రార్థన చేస్తున్నాడు అన్నాడు. ప్రభువా, అక్కడికి వెళ్తే అతను నన్ను చంపుతాడు, ఇక్కడ నీ జనులను ప్రార్థన చేసేవాడిని చంపడానికి వస్తున్నారు, పోయి పోయి సింహపు నోట్లో నన్ను తలబెట్టమంటావేంది ప్రభువా అన్నట్లు అననీయ గారు మాట్లాడారు. కానీ ప్రభు అంటున్నాడు, అతడు నా నామమున ప్రార్థన చేస్తున్నాడు, వెళ్ళు అన్నాడు. ఏమండి, అననీయకు తెలుసా? ఆనాడు ఉన్న క్రైస్తవ సమాజానికి తెలుసా సౌలుని క్లీన్ బౌల్డ్ చేశాడని దేవుడు? కానీ ఎలా క్లీన్ బౌల్డ్ చేశాడు? అననీయ లాంటి భక్తులు ఎందరో సౌలుని మార్చు విధముగా, సౌలు మారు మనసు పొందే విధముగా ప్రార్థనలు చేశారు. ఆ ప్రార్థనకు ప్రతిఫలమే దేవాతి దేవుడు సౌలును దర్శించి పౌలుగా మార్చాడు. చూసారా, దేవుడు మనలను ఒక చోటకి పొమ్మన్నా, ఒక వ్యక్తితో మాట్లాడమన్నా, ఒక ప్రదేశానికి వెళ్ళి ఆయన పని చేయమన్నా మనం ముందు వెళ్ళటం కాదు, మనకంటే ముందుగా ఆయన దూతను పంపుతాడు, ఆయన వెళ్తాడు. సంబంధిత వ్యక్తులను వారి హృదయాలు చొరబడి వాళ్ళ హృదయాలను చదును చేసి మార్గం సరళం చేసి మనల్ని పంపించి సువార్తను అందించి వారందరికీ మారు మనసు రక్షణ బాప్తిసం ఇచ్చి ఆయన సైన్యముగా చేర్చుకొని, ఆయన సంఘంలో చేర్చుకొని, ఆయన పక్షాన దైవజనులతో కలిసి సాతాను సంబంధులతో అంధకార చీకటి సామ్రాజ్యంతో పోరాడి గెలిచే యోధులుగా దేవుడు తయారు చేస్తాడు. కాబట్టి మనమేమి దిగులు చెందాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. మనం చేయవలసిన మనం చేద్దాం. ప్రభు నన్ను మనం పడవలసిన ప్రయాసను పడదాం, ప్రార్థన చేద్దాం, చట్టంతో పోరాటం చేద్దాం, ఆధ్యాత్మికమైన పోరాటం చేద్దాం, మన హక్కులు మనం కాపాడుకుందాం. బ్రహ్మానందం గారు లాంటి వ్యక్తులను ఇంకా అనేక మందిని ఈ భారతదేశం వ్యాప్తముగా మనం ఈ దేశంలో ఉంటున్నాం కాబట్టి సంపాదించుకుందాం. దానికి మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ అద్భుతంగా మాట్లాడిన గౌరవ సినీ యాక్టర్ డాక్టర్ బ్రహ్మానందం గారికి Christian Joint Action Committee C J A C నుండి, యావత్తు ప్రపంచ క్రైస్తవ సమాజం నుండి దైవాశీస్సులు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. బ్రహ్మానందం గారిని, వారి కుటుంబాన్ని, వారి వంశావళిని ప్రభు రాకడంత వరకు దీవించి ఆశీర్వదించి వారికి మారు మనసు రక్షణ బాప్తిసం దయచేసి ప్రభు రాజ్యంలో చేర్చులాగన ప్రభువే కలుగు చేస్తూ దేవుడు కార్యం జరిగించునుగాక. ఒక బ్రహ్మానందం గారినే కాదు, బ్రహ్మానందం గారు లాంటి వారిని వరకు ప్రపంచవ్యాప్తముగాను, భారతదేశ వ్యాప్తముగాను, తెలుగు రెండు రాష్ట్రాలు వ్యాప్తముగాను కోట్ల మందిని కదిలించిన రీతిగా వారు కూడా ప్రభువుకు లోబడి ముందుకు సాగి దేవుని రాజ్యంలో అర్హత సాధించునుగాక. ఆ విధముగా ద్వారాలు తెరిచి కార్యాలు జరిగించునుగాక. ఈ విధముగా కార్యం చేసిన దేవాతి దేవునికి కోటాను కోట్లు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ సెలవు ఇస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.